Repu adhika masamlo vacche modati sukravaram. adhika masamlo vacche modati శుక్రవారాన్ని శ్రావణ శుక్రవారంతో సమానంగా చూస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారానికి ఎంత ఫలితం ఉంటుందో ఈ adhika masamlo vacche modati శుక్రవారానికి కూడా అంతే మంచి ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఈ మొదటి adhika masamlo వచ్చిన శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అంతేకాదు, laxmi devi intloki అడుగుపెట్టి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ adhika masamlo వచ్చిన శుక్రవారం రోజు ఏ పరిహారం చేస్తే ఇంట్లో ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. కొంతమందికి డబ్బు అనేది చాలా సులువుగా వచ్చి పడుతుంది. మరికొంతమందికి డబ్బు ఎంత కష్టపడినా రాదు. కొంతమంది జాతకంలో ఉండే దోషాలు తొలగించుకొని ఐశ్వర్యవంతులు అవుతూ ఉంటారు. మరికొంతమంది జాతకాన్ని నమ్మకుండా పట్టించుకోకుండా కష్టపడుతూనే ఉంటారు. కొంతమంది అనుకుంటారు కష్టపడంది ఫలితం రాదు, ఇవన్నీ నమ్మకూడదు అని. కానీ కష్టానికి కొంచెం అదృష్టం తోడైతే ఇంకా బాగుంటుంది అని వారు తెలుసుకుంటే వారి జీవితమే మారిపోతుంది. కష్టపడితే డబ్బు వస్తుంది వాస్తవమే. కష్టానికి అదృష్టం తోడు అయితే కష్టపడిన దానికి ప్రతిఫలం చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు పూజలు పరిహారాలు అనేవి ఊరికనే ధనాన్ని తెచ్చిపెట్టవు, కానీ ధనం సంపాదించే మార్గాలను తెరిపిస్తాయి. పూజలు చేసినప్పుడు మన మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అది పూజలు చేసేవారికి మాత్రమే తెలుస్తుంది. ఒకరోజు మనం ఏదైనా వ్రతాన్ని ఆచరించి భక్తి శ్రద్ధలతో దైవం పైన నిర్మలమైన మనస్సుతో దైవారాధనతో దైవం పైన నమ్మకం ఉంచి ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఆ రోజంతా మనకు ఎంతో సంపద ఉన్నట్టు, ఇల్లంతా ప్రశాంతంగా, మనసంతా ప్రశాంతంగా ఎంతో సాధించవచ్చు, ఏదైనా సాధించాలి అనే నమ్మకం, ఆసక్తి, సంకల్పం కలుగుతాయి. ఇది చాలదా మనిషి జీవితంలో మంచిగా ఎదగడానికి? మంచి మంచి ఆలోచనలే మనిషి జీవితంలో ఎదగడానికి కారణం. అలాంటి మంచి ఆలోచనలు రావాలి అంటే పూజలు పరిహారాలు చేస్తూ ఉండాలి. మన ఇంట్లో దైవాన్ని పూజించిన రోజు అంటే ఏదైనా మంచి వ్రతం పూజ భక్తి శ్రద్ధలతో చేసినప్పుడు ఆ రోజంతా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది.
కొన్నిసార్లు నెగటివ్ ఎనర్జీతో మన ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. గొడవలు అనేవి వస్తూ ఉన్నప్పుడు మనస్సు ఏం బాగుండదు. ప్రశాంతత అనేది కరువైపోతూ ఉంటుంది. మనసంతా దిగులుగా బాధగా ఉంటుంది. అదే నెగిటివ్ ఎనర్జీకి పాజిటివ్ ఎనర్జీకి ఉన్న తేడా. కాబట్టి ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ప్రశాంతమైన మంచి నిర్మలమైన మనస్సుతో చేస్తే గనక ఇంట్లో సంపద పెరుగుతుంది, సంపాదించే ఆలోచనలు ఎక్కువగా పెరుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండదు, పాజిటివ్ ఎనర్జీ ఇల్లు మొత్తం నిండిపోతుంది. ఇక ఇంటి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇంటికి సింహద్వారం లేకుండా ఏ ఇల్లు ఉండదు. ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా అన్ని గదులకి సింహద్వారాలు ఉన్నా లేకపోయినా ఇంటికి ఉన్న సింహద్వారం మాత్రం చాలా ముఖ్యం, ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇంటికి సింహద్వారం లేని ఇల్లు కడుపు లేని దేహం లాంటిది. ఇంటికి సింహద్వారం లేకపోతే ఆ ఇల్లు అసౌష్ఠవయుతంగా కనిపిస్తుంది, అంటే అందహీనంగా కనిపిస్తుంది. ఇంటికి సింహద్వారమే అందం, ఇంటికి సింహద్వారమే ఐశ్వర్యానికి చిహ్నం. కాబట్టి ఖచ్చితంగా సింహద్వారం ఉండాలి. మరి రేపు ఈ సింహద్వారం దగ్గర ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం ratri 7 lopu చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసమని ఒక గాజు గిన్నెను కానీ లేదా రాగి గిన్నెను కానీ తీసుకోండి. గిన్నె అయినా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు. అందులో కొన్ని పాలను వేయండి. అలా వేశాక అందులో కొంచెం పసుపు, కొంచెం దాల్చిన చెక్క పౌడర్ని వేయండి. అలా వేసి బాగా కలపండి. అలా కలిపాక ఆ పాలను మీ ఇంటి సింహద్వారం ముందు challandi. అలా చల్లడం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అంతేకాదు, దాల్చిన చెక్క పౌడర్కి ఎంతో విశిష్టత ఉంది. దాల్చిన చెక్క అనేది సుగంధ ద్రవ్యాలలో ఒకటి. సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక పసుపు అనేది మన అందరికీ తెలిసినదే. పసుపు గురించి తెలియని వారు ఉండరు. పసుపు లేని ఇల్లు ఉండదు. ముఖ్యంగా భారతీయ సనాతన ధర్మం నుండి పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు చేస్తున్నట్టుగా నిరూపించబడినది. ఇక అలానే పసుపు, దాల్చిన చెక్క పౌడర్, పాలు. ఇక పాలు లక్ష్మీదేవితో పాటు ఇతర అందరి దేవతలకి ఇష్టమైనటువంటివి. పాలు లేని నైవేద్యం సంపూర్ణం కాదు.
పాలు లేని ఇల్లు ఉండదు ఏమో. ఖచ్చితంగా పాలు అందరి ఇంట్లో ఉండాలి. పాలు ఎప్పుడూ ఉంటే ఇంట్లో ధనలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనలక్ష్మి అనుగ్రహం కోసం ఎదురు చూసేవారు ఇంట్లో ఎప్పుడూ కూడా పాలు పెరుగుని ఉంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ పెరుగుని ఉంచుకోవడం వల్ల ఇల్లు పెరుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే చాలామంది చేసే పొరపాటు ఏమిటి అంటే ఇంటి సింహద్వారంపై ఉన్న గడప పైన కూర్చుంటూ ఉంటారు, లేదా ఆ గడప పైన తలపెట్టి పడుకుంటూ ఉంటారు. ఇంటి సింహద్వారానికి ఉన్న గడప అనేది లక్ష్మీదేవి సమానం. లక్ష్మీదేవిగా భావిస్తూ ఉండే ఆ గడపను ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉండాలి. నెలకు ఒక్కసారి అయినా సరే ద్వారలక్ష్మి పూజను చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి intloki అడుగు పెడుతుంది. ఇంట్లో ఉన్న సభ్యులందరూ బాగుండాలి అంటే మనం చేసే పూజల్లో ద్వార పూజ ఒకటి. గడపను అనునిత్యం అలంకరిస్తే లక్ష్మీదేవి చాలా తొందరగా కరుణిస్తుంది. లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి కూడా మీ ఇంట్లో అడుగు పెడతారు. ఇక అధిక మాసంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవులకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో ఈ విధంగా చేస్తే, అంటే నేను చెప్పినట్టుగా పరిహారం చేస్తే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి కూడా intloki వచ్చి ఆశీర్వదించడం జరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం ఎక్కడ ఉంటే విష్ణుమూర్తి యొక్క కటాక్షం అక్కడ తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా సింహద్వారం పైన ఉన్న గడపపై కూర్చొని పూలమాల కట్టడం కానీ, సింహద్వారం యొక్క గడప పైన కూర్చొని దువ్వుకోవడం కానీ, ఇంకా సింహద్వారం పైన కూర్చొని తుమ్మడం కానీ చేయకూడదు. ఇవి చాలా దోషాలను తెచ్చిపెడతాయి. ఈ విషయాలను ప్రతి మహిళ గుర్తుంచుకోవాలి. పురుషులు కూడా గడప పైన కూర్చోరాదు, గడప పైన తుమ్మరాదు. ఒకవేళ అనుకోకుండా గడప పైన తుమ్మితే గనక కొన్ని నీళ్లను గడప పైన చల్లి మీ తలపైన కూడా చల్లుకోండి. ఇలా చేస్తే ఎలాంటి దోషం కూడా ఉండదు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.